అసలు sciatica అంటే ఏంటి? మన బాడీలో లాంగెస్ట్ నర్వ్ sciatic nerve అండి. సో ఈ sciatic nerve మీద ఒత్తిడి అనేది ఎప్పుడైతే పడుతుందో, సో ఆ నర్వ్ రన్ అయిన కోర్స్ మొత్తం మనకి సివియర్గా పెయిన్ వస్తుంది. దాన్నే మనము sciatica అంటాము. ఇది మన వెన్నుపూస అనుకుందాం. సో sciatic nerve అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ sciatic nerve కోర్స్లో ఎక్కడైనా ఒత్తిడి పడినప్పుడు ఈ కోర్స్ మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం పెయిన్ వస్తుంది. అంటే మీ లోవర్ బ్యాక్ నుంచి మొత్తం కాలు, పిక్కలు కింది వరకు సివియర్గా పెయిన్ అనేది రావటం జరుగుతుంది. సో ఎప్పుడైనా కూడా లో బ్యాక్ పెయిన్ ఎప్పుడైతే రేడియేట్ అవుతుందో, సో దాన్ని sciatica అని మనం గుర్తించాలి. దానికి ఫిజియోథెరపీలో చక్కని పరిష్కారం ఉందండి. సో ఫస్ట్ మనము మెషిన్ తోటి ఆ ఒత్తిడిని అనేది తగ్గించాలి. అండ్ ఇంకొకటి మన బ్యాక్లో ఉన్న మజిల్స్ స్ట్రెంగ్తన్ చేసుకుని sciatic nerve మీద ఒత్తిడి తగ్గిస్తే కూడా దీనికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో ముందు ఎప్పుడైతే మీకున్న బ్యాక్ పెయిన్ ఉన్న, అంటే లోవర్ బ్యాక్ ఏరియా నుంచి ఎప్పుడైతే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ రేడియేటింగ్ ఎప్పుడైతే అవుతుందో, అంటే పైనుంచి కిందికి రావటం కానీ, తిమ్మిర్లు రావటం కానీ, పాదం దగ్గర వీక్నెస్ రావటం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఎప్పుడైనా కనుక మీరు గమనిస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ అటెన్షన్ తీసుకోండి. సో డాక్టర్ సలహాతో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటే sciatica అనే దానికి పరిష్కారం దొరుకుతుంది. చాలామంది ఈ సమస్యతోటి మీ పెయిన్ కిల్లర్స్ తోటి సంవత్సరాలు సంవత్సరాలు గడిపేస్తారండి. సో మీరు అలా అన్ని సంవత్సరాలు మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫిజియోథెరపీతో మనకి 2 వీక్స్ నుంచి 3 వీక్స్ లోపల ఇమీడియట్గా మనకి పరిష్కారం అనేది దొరుకుతుంది.